చిత్తూరు జిల్లా రేణిగుంట పంచాయతీ భూములను కబ్జా చేస్తే కఠిన చర్యలు తప్పవని తూకివాకం గ్రామ కార్యదర్శి షణ్ముగం హెచ్చరికలు జారీ చేశారు. చిత్తూరు జిల్లా రేణిగుంట మండలం తూకివాకం గ్రామ లెక్క దాఖలా సర్వే నెంబర్ 833, 837, 838 నందుగల 3.15 ఎకరాల విస్తీర్ణం గల స్థలాన్ని తూకివాకం గ్రామ పంచాయతీకి పార్కు స్థలం కింద మొత్తం 3.21 ఎకరాల భూమిని రిజిస్ట్రేషన్ చేయబడి గ్రామ పంచాయతీకి గతంలో స్వాధీనం చేసుకుందని గ్రామ కార్యదర్శి షణ్ముగం తెలిపారు. జూలై 2వ తారీఖున వైస్ చైర్మన్ మరియు జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు సదరు సర్వే నెంబర్లలో తూకివాకం గ్రామ సచివాలయ సిబ్బంది రాళ్లను తొలగించి స్థలంలో 3 హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. సదరు స్థలం పూర్తిగా గ్రామ పంచాయతీకి సంబంధించిన స్థలమని, ఎవరైనా ఆక్రమించినా దురాక్రమణ చేసినా ఎడల వారిపై చట్ట ప్రకారం క్రిమినల్ చర్యలు తీసుకుంటామని గ్రామ కార్యదర్శి షణ్ముగం తెలిపారు.
నమస్తే అండి, నేను తూకివాకం పంచాయత్ సెక్రటరీ షణ్ముగం మాట్లాడుతున్నాను. మాకు వినాయకపురంలో పార్క్ ప్లేస్ 950 డాక్యుమెంట్ నెంబర్ 950 ద్వారా 3.15 acres gift deed గాను మరియు డాక్యుమెంట్ నెంబర్ గిఫ్ట్ డీడ్ నెంబర్ 7011 2006లో 6 సెంట్స్ టోటల్గా 3.21 సెంట్స్ పార్క్ ప్లేసు గిఫ్ట్ డీడ్గా మాకు దాన సెటిల్మెంట్ చేస్తూ రిజిస్టర్ ద్వారా ఇచ్చుండారు. దీని మీద మాకు తుడా వైస్ చైర్మన్ గారు కూడా లెటర్ పెట్టి అన్యాక్రాంతం కాకుండా సంరక్షించవలసిందిగా ఆదేశించినారు. దాని మేరకు కొంతమంది అన్నోన్ పర్సన్స్ రాళ్ళు నాటి ఉంటే వాటిని మా సిబ్బంది ద్వారా తొలగించినాము. ఇక మీద ఎటువంటి అన్యాక్రాంతం జరిగినా దురాక్రమణ జరిగినా వారి మీద క్రిమినల్ చర్యలు చట్ట ప్రకారము క్రిమినల్ చర్యలు తీసుకుంటాము. ఇది పూర్తిగా పంచాయతీకి సంబంధించిన ఆస్తి, దాన సెటిల్మెంట్ ఉంది, పక్కాగా రికార్డులు ఉన్నాయి. గౌరవనీయులు అగరాల ఈశ్వరరెడ్డి గారు పార్క్ ప్లేస్ను స్వయంగా రిజిస్టర్డ్ చేసి మాకు రాసి ఇచ్చున్నారు. అగరాల ఈశ్వరరెడ్డి గారి వాళ్ళ రిలేటివ్స్ కూడా దానికి సంబంధించిన వారు కూడా మాకు రాతపూర్వకంగా రిజిస్టర్ చేసి రాసి ఇవ్వబడింది గ్రామ పంచాయతీకి. ఇది పూర్తిగా గ్రామ పంచాయతీకి సంబంధించింది, ఎటువంటి సందేహం వద్దు. దీని మీద ఏదైనా అతిక్రమణ జరిగి దురాక్రమణ గావించిన యెడల వారి మీద ఖచ్చితంగా చట్ట ప్రకారము చర్యలు తీసుకుంటాము. ఇది కూడా వీసీ చైర్మన్, వైస్ చైర్మన్ గారు కూడా దీని మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మమ్మల్ని ఆదేశించున్నారు. వారు లెటర్ రూపంలో కూడా మమ్మల్ని ఆదేశిస్తూ లెటర్ రూపంలో కూడా మమ్మల్ని ప్రొటెక్ట్ చేయవలసిందిగా కోరి ఉన్నారు.